ఒరే అది ట్రయల్స్ బాల్ రా. ఓవర్ చేశారంటే నా బ్యాట్ తీసుకుని నేను ఇంటికి వెళ్ళిపోతా, తర్వాత మీ ఇష్టం.
రే అర్జున్, ఒక్కడివే వెళ్ళకు, ఆ సైకిల్ నువ్వు దించలేవురా.
నేను దించుతాను, ఏం కాదులే.
వస్తున్నా, ఆగు.
బాయ్ అమ్మా.
అర్జున్ ఆగరా, వ్యాన్ దాకా వచ్చి డ్రాప్ చేస్తాను.
ఏంటమ్మా? వద్దమ్మా, ఫ్రెండ్స్ అందరూ నన్ను ఏడిపిస్తారు.
ఆగరా.
బాయ్ అమ్మా.
రే అర్జున్, కూర్చుని వేసుకోరా. రే లంచ్ బాక్స్ పెట్టిస్తానుండు.
లంచ్ బాక్స్ ఏం వద్దమ్మా, నేను స్కూల్కి వెళ్తున్నానా, నేను క్యాంటీన్లోనే తినేస్తాలే.
అర్జున్.
అదే మా ఇల్లు బ్రదర్, ఇక్కడే చిన్నప్పుడు ఆడుకునేవాడిని. ఇప్పుడు చనిపోయిన తర్వాత ఇంట్లోకి వెళ్ళాలంటే చాలా నర్వస్గా ఉంది బ్రదర్.
మనల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడండి.
కాసేపు మంచినీళ్ళు తాగు. మా అమ్మని ఎప్పుడు ఇలా ఏడుస్తూ చూసింది లేదు. మా నాన్న నా బెస్ట్ ఫ్రెండ్ బ్రదర్. ఆయన కళ్ళు ఎదురుకుండా ఏడుస్తుంటే పట్టుకుని ఏడుతున్నానని కూడా చెప్పలేకపోయాను. సారీ బ్రదర్, ఏడుపు కంట్రోల్ అవ్వట్లేదు.
మిమ్మల్ని ఎలా ఓదార్చాలో తెలియట్లేదు బ్రో.
ఏంటి బ్రో, గుర్తుకొచ్చిందా?
మా నాన్న సిబిఐటిలో ప్రొఫెసర్, మా అమ్మ హౌస్ వైఫ్. మా ఇంటికి మా అమ్మే డాన్. మాది చాలా హ్యాపీ ఫ్యామిలీ బ్రదర్. నేను మా నాన్న కలిసి మందు కూడా వేసేవాళ్ళం.
ఏంటండి ఇది?
కానీ మా అమ్మకు దొరికేమో చచ్చామే.
బలంగా ఉంటుంది, మంచి టానిక్ అని చెప్పి వాడేచ్చాడు.
వాడు చెప్తే మీ బుద్ధి ఏమైందండి?
అసలు నాకు మందు అలవాటు చేసింది నీ కొడుకే.
రే ఆగరా.
నేను అర్జున్ని ఎంబీఏ చదివేటప్పుడు కలిశాను. And we instantly clicked. మా లవ్ స్టోరీ కాలేజ్ మొత్తం ఫేమస్. అర్జున్ కోపం ఇంకా ఫేమస్. కానీ నా మాట వినేవాడు.
అర్జున్!
మాధవి!
మా విషయం మా నాన్నకు తెలిసి అస్సలు ఒప్పుకోనన్నారు. అర్జున్ ఫాదర్ కూడా కన్విన్స్ చేయడానికి చాలా ట్రై చేశారు. కానీ మా నాన్నే ఆయన్ని చాలా ఇన్సల్ట్ చేశారు. ఆ తర్వాత అర్జున్ ఇంట్లో కూడా అమ్మాయి వాళ్ల పేరెంట్స్కి ఇష్టం లేకుండా ఈ పెళ్లి జరగకూడదని చెప్పి మాకు సపోర్ట్ చేయలేదు.
ఓయ్ బటర్ఫ్లై, పెళ్లి చేసుకుందామా? పెళ్లి చేసుకుందామా? మా పెళ్లితో మా ఇంట్లో వాళ్ళకి మేము దూరం అయిపోయాం. ఫస్ట్ టైం లైఫ్ అంటే భయం వేసింది. మాధవి అప్పుడప్పుడు వాళ్ళ నాన్నతో ఫోన్లో మాట్లాడేది. కానీ నేనే అమ్మ కూడా నన్ను అర్థం చేసుకోలేదనే కోపంతో వాళ్ళకి పూర్తిగా దూరం అయిపోయా. పెళ్ళయ్యాక మాధవి ఫస్ట్ బర్త్డే అని ఒక మంచి సర్ప్రైజ్ ప్లాన్ చేశాను బ్రదర్. కానీ రిటర్న్ వచ్చేటప్పుడే నా గురించి ఎందుకు లేని బ్రదర్, మీ గురించి చెప్పండి. నాకు మీ గురించి ఏమీ తెలీదు.
నా లైఫ్ కూడా మీరు నా బాడీలోకి వచ్చే ముందు వరకు చాలా జోవియల్గా హ్యాపీగా ఉండింది బ్రో. మీరు వచ్చిన తర్వాతే లైఫ్ అంతా చిందరవందరగా హౌస్ అరెస్ట్ లాగా అయిపోయిందన్నమాట.
Sorry brother. Brother, ఆ రోజు మాధవి దియా చర్చ్ ఫాదర్ దగ్గరికి వెళ్ళారు కదా, ఆయన ఇలాంటిదే గ్రీస్లో జరిగిన ఒక ఇన్సిడెంట్ గురించి చెప్పారు. 1 minute.
కొన్ని దశాబ్దాల క్రితం గ్రీస్ పక్కన ఒక గ్రామంలో సేటన్ వర్షిప్ ద్వారా అతీత శక్తులొస్తాయని ఒకడు రహస్యంగా ఆ ఊరి జనాన్ని బలిచ్చేవాడు. అది తెలుసుకున్న ఆ ఊరి జనం వాణ్ణి చంపేశారు. కానీ కొంతకాలం తర్వాత ఓ చిన్న పిల్లాడికి అద్దంలో ఆ మాంత్రికుడు కనిపించేవాడు. వాణ్ణి ఆ పిల్లాడి శరీరం నుంచి తరిమేయడానికి వేరే దారి లేక ఆ పిల్లాడిని కూడా చంపేశారు.
అంటే నేను చచ్చిన తర్వాతే నా బాడీలోంచి వెళ్ళిపోతా అంటావు.
అలా మాట్లాడొద్దు బ్రదర్, మీకేం కాదు. అప్పట్లో అంటే పాతకాలం, ఇప్పుడు ఎన్నో టెక్నాలజీలు వచ్చినాయిగా. నేను ఐడియాస్ ఆలోచిస్తాను బ్రదర్, మీరు ఆలోచించండి. మీకే ఇబ్బంది లేకుండా మీ బాడీ నుంచి బయటికి వెళ్ళిపోతాను. పొద్దున్న లేచి మళ్ళీ డిస్కస్ చేద్దాం.
Arjun.
Good night brother. Bro, రాత్రంతా ఆలోచించా, యూట్యూబ్లో కూడా వెతికా. దెయ్యం వైలెంట్ అయితే బాడీ నుంచి బయటికి వెళ్ళిపోతుంది. మీకు ఓకే అంటే నేను వైలెంట్గా ఏమైనా ట్రై చేయనా? బాడీ నుంచి బయటికి వెళ్ళిపోతానేమో.
ఊరుకో బ్రో, రాత్రి వీడియో చూస్తేనే ఉచ్చబడిపోయింది. ఇంక కొత్తగా ఉన్నా అవేమొద్దు. Let's follow the rules prescribed by doctor.
Bro, ఎందుకు బ్రో భయపడిచేస్తావు? నేను ఎవరిని భయపెట్టను, ఎవరిని ఏమి చేయను. నా పాటికి నేను ఏదో వైలెంట్గా ట్రై చేస్తా. వర్కౌట్ అయితే సూపరు, లేదంటే డాక్టర్ చెప్పింది ఫాలో అయిపోదాం.
నీకు మరీ నా బాడీలోంచి వెళ్ళిపోవాలని ఇంత ఆరాటంగా ఉంటే నేను మాత్రం ఏం చేయగలను? కానీ ట్రై చేసే ముందు బ్రో, నా గురించి మీకు కొన్ని ఫ్యాక్ట్స్ చెప్పాలి. Will you note it down? బేసిక్గా నేను నడిస్తే టైర్డ్ అయిపోతాను బ్రో. వర్షంలో తడిస్తే జలుబు వచ్చేస్తుంది. అదే స్విమ్మింగ్ పూల్లో దూకితే ఫీవర్ వచ్చేస్తుంది. ఎండను చూస్తే చాలు బ్రో, చెమటొచ్చేస్తుంది. సో ఇలాంటివన్నీ మైండ్లో పెట్టుకొని నువ్వు ఎంత వైల్డ్గా ట్రై చేసుకున్నా అంటే అంత వైల్డ్గా ట్రై చేసుకో. నా ఫుల్ సపోర్ట్ నీకే. That's least I can do.
Round 1, Aquaman.
ఏమైంది బ్రో? ఎమోషన్స్ లూజ్ మోషన్స్ ఒకేసారి వచ్చినట్టు అలా ఫేస్ పెట్టావు?
ఇప్పుడు ఈ బాత్ టబ్లో మన ఇద్దరు తలకాయలు ముంచి మన బ్రెత్ స్టాప్ అయిపోయే లాస్ట్ సెకండ్ వరకు దమ్ పట్టుకుని ఉన్నాం అనుకోండి, ఊపిరి ఆగిపోయే లాస్ట్ సెకండ్లో అని మీరు లేసేసరికి మీ బాడీ నుంచి నేను బయటికి వెళ్ళిపోతా.
1 minute bro, మా అమ్మ నాకు నీటికన్నా ఉందని చెప్పి. అదేంటి బ్రో మాట్లాడుతున్నావు?
నాకు అస్తమా, నాకు అస్తమా. రేయ్, ఇంత బతుకు బతికి నన్ను బాత్రూంలో చచ్చిపోమంటావా అసలు? ఇంకొకసారి మునిగితే నువ్వు నా బాడీ వదిలేసి వెళ్ళిపోవడం కాదు బ్రో, నేనే నా బాడీ వదిలేసి వెళ్ళిపోతా. నీకు దండం రా అయ్యా, అయ్యా.
Round 2, run Kaka run.
Bro, కొత్త మిషన్లా ఉంది, కవర్లు కూడా నేను ఎప్పుడే తీసాను.
ఆ పెళ్ళైన కొత్తలో వైఫ్కి బిల్డప్ ఇద్దామని కొన్నాను బ్రో. ఇప్పుడు దానికి బిల్డింగే ఇచ్చాక ఇంకా బిల్డప్ అవసరం అని చెప్పి ఆపేశా.